ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం కేసీఆర్ను విచారించాలని ప్రత్యేక దర్యాప్తు సంస్థ సిట్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి హరీష్ రావును విచారించే యోచనతో ఉన్నట్లు సమాచారం. కేసు దర్యాప్తునకు ముగింపు ఇవ్వాలంటే వారిద్దరిని విచారించాల్సిన అవసరముందని భావిస్తున్న సిట్ త్వరలో వారిద్దరికి సమన్లు జారీ చేసి విచారించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. శాసనసభ సమావేశాల అనంతరం సమన్లు జారీ చేసే అవకాశముంది.
ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావును విచారించాలని సిట్ అధికారులు యోచిస్తున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు ఈ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావును ఎంత విచారించినా ట్యాపింగ్ ఎందుకు చేయాల్సి వచ్చిందనే ప్రశ్నకు సరైన సమాధానం ఇవ్వకుండా దాటవేస్తున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాలతోనే తాను ట్యాపింగ్కు ఆదేశాలిచ్చినట్లు చెబుతున్నారు. అయితే ఉన్నతాధికారులు మాత్రం తాము అలాంటి ఆదేశాలు ఇవ్వలేదని ఇప్పటికే సిట్కు వాంగ్మూలం ఇచ్చారు. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్లో ట్యాప్ చేసిన ఫోన్ నంబర్లు సరైనవేనా అని తరచూ సమీక్షించాల్సిన రివ్యూ కమిటీ సభ్యులు ప్రభాకర్ రావునే వేలెత్తి చూపించారు. సమీక్షించిన ప్రతిసారి దాదాపు 4 నుంచి 5 వేల ఫోన్ నంబర్ల జాబితాను ప్రభాకర్ రావు తీసుకువచ్చేవారని తెలిపారు. అవి మావోయిస్టుల కదలికలపై నిఘా ఉంచేందుకు సంబంధించిన వారివేనా అని తనిఖీ చేసే యంత్రాంగం తమకు అందుబాటులో లేదంటూ దర్యాప్తు అధికారులకు రివ్యూ కమిటీ సభ్యులు వాంగ్మూలం ఇచ్చారు. ఎస్ఐబికి ఉన్న ప్రతిష్టని దృష్టిలో ఉంచుకొని ప్రభాకర్ రావు చెప్పిన విషయాలనే నమ్మినట్లు వారు వెల్లడించారు. మావోయిస్టుల ముసుగులో న్యాయమూర్తులు, జర్నలిస్టులు, రాజకీయ నేతల ఫోన్ నంబర్లను ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చిందనే ప్రశ్నలకు ప్రభాకర్ రావు నుంచి సరైన సమాధానాలు రాకపోవడాన్ని సిట్ తప్పుపడుతోంది. ఇంతగా నిఘా ఉంచడం బీఆర్ఎస్కు లబ్ధి చేకూర్చేందుకే అని భావిస్తున్న సిట్ ఈ క్రమంలోనే కేసీఆర్, హరీష్ రావును విచారించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆ కేసులో ప్రభాకర్ రావును పలు విడతలుగా పిలిచి దర్యాప్తు అధికారులు విచారించారు. 10 రోజులుగా కస్టోడియల్ ఇంటరాగేషన్ చేస్తున్నారు. కానీ ఆయన ఎంతసేపటికి అప్పటి ఉన్నతాధికారులపైనే నెపం నెట్టే ప్రయత్నం చేస్తుండటంతో దర్యాప్తును ముందుకు తీసుకెళ్లడం సిట్కు ఇబ్బంది కలిగిస్తున్నట్లు సమాచారం. మావోయిస్టులతో సంబంధం లేని వందలాది ఫోన్లపై అక్రమంగా నిఘా ఉంచాల్సిన అవసరం ప్రభాకర్ రావుకు ఎందుకు అనే కోణంలో సిట్ ప్రధానంగా దృష్టి సారించింది. ఆ విషయంపై పలుసార్లు విచారించినా ప్రభాకర్ రావు నుంచి సంతృప్తికర సమాధానాలు సాధించడంలో విఫలమైనట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఆ అవసరం ఎవరికుంది అని తేల్చడం ద్వారా కేసుకు తార్కిక ముగింపు ఇవ్వాలని సిట్ భావిస్తోంది. ప్రభాకర్ రావు ఉద్యోగ విరమణ పొందినా ఆయన్ని కొనసాగించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనే కోణంలో సిట్ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఎస్ఐబి చీఫ్గా పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన ప్రభాకర్ రావును అక్కడే చీఫ్ ఆపరేటింగ్ అధికారిగా కొనసాగించడమే కాకుండా ఉద్యోగ విరమణ పొందిన ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో ఇంటెలిజెన్స్ విభాగానికి ఓఎస్డీగా నియమించారు. ఆయన నియామకం వెనక మర్మమేంటని తేల్చడం ద్వారా ఫోన్ ట్యాపింగ్ కేసులో అంతిమ లబ్ధిదారులెవరో తేల్చొచ్చనేది సిట్ భావనగా కనిపిస్తోంది.
ఉద్యోగ విరమణ తరువాత ప్రభాకర్ రావు కొనసాగింపు ప్రక్రియపై కూపీ లాగడంలో సిట్ నిమగ్నమైంది. అదే విషయమై అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ అనిల్ కుమార్, అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు కేసీఆర్కు ఓఎస్డీగా పనిచేసిన రాజశేఖర్ రెడ్డి నుంచి వాంగ్మూలం సేకరించింది. ప్రభాకర్ రావు పునర్నియామక ప్రక్రియకు చెందిన నోట్ ఫైల్స్లో కీలక ఆధారాల్ని సేకరించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే కేసీఆర్కు నోటీసులిచ్చే యోచనతో ఉన్నట్లు తెలుస్తోంది. కేసులో రెండో నిందితుడు ప్రణీత్ రావు, ఆరో నిందితుడు శ్రవణ్ రావు మధ్య హరీష్ రావు సమావేశం ఏర్పాటు చేసినట్లు సిట్ దర్యాప్తులో వెల్లడైనట్లు సమాచారం. అందుకు సంబంధించి హరీష్ రావును విచారించనున్నట్లు తెలుస్తోంది.